ఈ వీడియోలో సమితుల ఛేదనం మరియు సమితుల భేదం గురించి తెలుసుకుందాము. ముందుగా సమితుల ఛేదనం గురించి నేర్చుకుందాం. ఏవైనా రెండు సమితుల్లోని ఉమ్మడి మూలకాలను ఆ రెండు సమితుల ఛేదనం లేదా Intersection ఆఫ్ టూ Sets అని అంటాము. సమితుల ఛేదనాన్ని A Intersection B అని చదువుతాం మరియు A intersection B is equal to set of x, x such that x belongs to A మరియు x belongs to Bగా నిర్వచిస్తాము. ఒక ఉదాహరణ ద్వారా సమితుల ఛేదనాన్ని అర్థం చేసుకుందాం. ప్రశ్న A equal to set of 5, 6, 7, 8 మరియు B is equal to set of 7, 8, 9, 10 అయినా A Intersection B కనుగొనుము. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. లెక్కలో మనకు రెండు సమితులు A మరియు Bలను ఇచ్చారు. మనల్ని రెండు సమితుల ఛేదనం అంటే A Intersection Bని కనుక్కోమన్నారు. A intersection B is equal to set of A. A ఏమిచ్చారు? 5, 6, 7, 8 intersection set of 7, 8, 9, 10. ముందు నేర్చుకున్నట్లుగా సమితుల ఛేదనం అంటే ఏంటి? రెండు సమితుల్లోని ఉమ్మడి మూలకాల సమితినే సమితుల ఛేదనం అంటామని తెలుసు కదా. కాబట్టి A intersection B is equal to 7, 8 అవుతుంది. 7 మరియు 8లు మాత్రమే రెండు సమితుల్లో ఉన్న కామన్ ఎలిమెంట్స్ లేదా ఉమ్మడి మూలకాలు. కాబట్టి A intersection B is equal to సమితి 7, 8 అవుతుంది. ఇప్పుడు ఇంకొక లెక్కను చేసి తద్వారా సమితుల ఛేదనాన్ని మరింత అర్థం చేసుకుందాం. ప్రశ్న A is equal to set of 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 మరియు B is equal to set of 2, 3, 5, 7. A intersection Bని కనుగొని A intersection B is equal to B అని చూపండి. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. లెక్కను గనక గమనించినట్లయితే మనకు రెండు సమితులు అంటే A మరియు Bలను ఇచ్చారు. సమితి A అనేది 1 నుండి 10 వరకు గల సహజ సంఖ్యల సమితి. అలాగే సమితి B అనేది 1 నుండి 10 లోపు ఉన్న ప్రధాన సంఖ్యల సమితి. రెండు సమితులలోనూ మూలకాలు 1 నుండి 10 మధ్య గల సంఖ్యలు.
సమితి బిలోని ప్రతి మూలకం సమితి ఏలో కలదు, కానీ సమితి ఏలోని ప్రతి మూలకం సమితి బిలో లేదు. అంటే రెండు సమితులలోని ఉమ్మడి మూలకాలు సమితి బిలోని మూలకాలే అవుతాయి. కాబట్టి A intersection B is equal to set of 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 intersection 2, 3, 5, 7. సమితి బిలోని మూలకాలు 2, 3, 5, 7 అన్నవి సమితి ఏలో కూడా ఉన్నాయి చూడండి. కాబట్టి A intersection B is equal to set of 2, 3, 5, 7 వస్తుంది. ఇది బికి సమానం. కావున A intersection B is equal to B అవుతుంది. సమితుల ఛేదనం ఎలా చేయాలో అర్థమైంది కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.